తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
రోజు నాన్నని, మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, నా తండ్రిని అరెస్ట్ చేసి ఇప్పటికీ ఎనభై ఐదు రోజులు దాటిపోయాయి. ఎనభై ఆరో రోజుకు వస్తున్నారు అనుకున్నాం. ఎనభై ఆరో రోజు కూడా తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. అంటే మేమందరం సిద్ధంగా ఉన్నాము తీసుకెళ్ళడానికి. పొద్దున్నే పాపం ఆరు గంటలకు లేచి వెళ్ళిపోయారు. కోర్టులు తెరిచి కూడా ఉండదు. జనాలు కూడా నిన్న బెయిల్ ఇచ్చేశారు అన్న తర్వాత కూడా ఒక రోజు జైల్లో ఉన్నారు. అది అందరికీ బాధాకరమైన విషయమే. కాకపోతే కోర్ట్ ప్రొసీజర్స్ కొంచెం టైం తీసుకుంటాయి, మనం వాటిని ఏం చేయలేము. ఈ డిలే అనేది మా వల్ల జరగలేదు కదా, జ్యుడిషియల్ డిలేనే కాబట్టి కొంచెం కన్సిడర్ చేసి ఉంటే బాగుండేది. ఆయన ఏమి మామూలు వ్యక్తి కాదు కాబట్టి ఒకవేళ సరే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ డిలేనే కదా మేము రిలీజ్ చేస్తామని అంటే జనాలు చాలా సంతోషించే. ఒక డిస్ట్రిక్ట్కి రావకూడదు అనేటువంటి షరతు పెట్టుంటే దానికి రీజన్ అంటే చెప్ వాళ్ళేం రీజన్స్ చెప్పి షరతులు పెట్టలేదు. బహుశా ఎవరైనా ఇక్కడికి వస్తే ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుందేమో ప్రజలు అనేటువంటి ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి ఉండొచ్చు, దానివల్ల కోర్టు డెసిషన్ తీసుకొని ఉండొచ్చు. బట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్న ఇక్కడికి వస్తే జనాలకి సంతోషంగానే ఉంటుంది కానీ ఇబ్బందికరంగా అయితే ఉండదు. సో కోర్టు డెసిషన్ ఏదైనా కానీ దీన్ని మేము స్వీకరిస్తున్నాం. ఫ్లెక్స్లు ఎవరో అభిమానంగా పెట్టుకున్నారు, దానికి తీసేయాల్సిన అవసరం లేదు. ఏమి పాపం వాళ్ళు ఇబ్బందికరమైన ప్లేసుల్లో కూడా పెట్టలేదు. అదే ఫ్లెక్సీల గురించి మాట్లాడుతున్న ఎవడో పాపం వాడి ఇంటి ముందు టపాసులు కాల్చుకున్నాడంట, మా నాయకుడు బయటకు వస్తున్నాడని వాళ్ళని కూడా పట్టి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. సో ఫ్లెక్సీలు దాకా కాదు, ఇంట్లో కూర్చొని ఏం టపాసులు కాల్చుకుంటే ఎవరికొచ్చిన నష్టమే ఉంది. ఆయన ఏమన్నా ఇంకొక ఇంటి మీద వేస్తే సరే, వాళ్ళ ఇంటి ముందు వాళ్ళు ఏదో టపాసులు కాల్చుకుంటే కూడా తీసుకెళ్ళి వాళ్ళు పోలీసులను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి మళ్ళీ వదిలారంట. ఇంక దా అట్టుంది పరిస్థితి. పోలీసుల సంగతి మనకు అర్థమవుతుంది. సో దాన్ని ఏం చేయలేము. బట్ ఆయన వస్తే ఇవన్నీ ఆపగలరు కానీ ప్రజల గుండెల్లో సంతోషాన్ని ఆపలేరు.